మీ అందరికీ. సో అయితే మేము ఒక చిన్న పని మీద అని చెప్పి ఇక్కడ కొమ్మలపడి వెళ్ళి వస్తూ ఉన్నాం. ఇది కాలాకోట రూట్ అండి. ఈ కాలాకోట రూట్లో వస్తుంటే ఇక ఈ చిన్న గుంతలోనే ఎన్ని కొండలు తెలుసు అసలుకి, మీరు చూసి అవ్వకపోతారు అసలుకి. ఇంకా ఉన్నాయి, ఇంక రెండు మూడు కొండలు ఉన్నాయి. ఇప్పుడు దాకా మేము పట్టిన కొండ వెళ్తే అది అది అయితే ఇప్పుడు దాకా మేము పెట్టిన కొండమెల్లో ఇది ఒక బురద మట్ట. ఏ అటు బాబకు ఇదొక బురద మట్ట. మిగతా అన్నీ ఇగోండి చూడండి. అసలు యాక్చువల్లీ దీన్ని నేను పొద్దున ఒకటే చూశానండి, ఒక చేపను చూశాను, దీని కానీ దీని కానీ ఏదో ఒకటి చూశాను. ఆ ఒక్కటి చూసి తర్వాత పడదాం అన్నట్టు మెలక ఉన్నాం. ఇంకైతే ఇది ఇటు పని మీద వచ్చాం. పని మీద వస్తే నేను మా బామ్మర్ది కాడ కలిసి ఇద్దరం పట్టాం. అది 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 రెట్రా రెట్రా జస్ట్ క్యాట్ ఫిష్ అవి లాన్ ఇట్రా బయట.
క్యాట్ అది దేని కొండ కూడా అవసరం లేదు మనకి.
అది చిన్న గుంటలోనే అది క్యాట్ ఫిష్లే, దాన్ని వదిలేయండి. మిగతా ఏనైతే కొండ్రమెల్లే అయితే ఇంకా ఉన్నాయి. ఇంకొకటి అది సచ్చింది. అయితే ఏ చేపను బతికేయచ్చు కానీ దాన్ని మాత్రం బతకనీయకూడదు, ఎందుకంటే అది మిగతా అన్ని అన్నింటిని తినిద్ది చేతది.
అదే అదిగో కాదు కాదు కాదు.
అయితే కింద కాళ్ళ తగులుతున్నాయండి, జస్ట్ గిలకలు లోతాయండి.
ఎందుకు సుబ్బు
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
లేదు.
మంచి ఇక్కడే తగులుతుందిరా, ఇక్కడే తగులుతుంది కాళ్ళకి. సో అయితే ఇక్కడ కొంచెం కొంచెం లోతుందండి. ఆ లోతు ఉండటం వల్ల ఇక్కడ చేపలు అయితే బాగున్నాయి. మేము ఫస్ట్ టైం రాగానే ఆ పాచులు ఇరుకునేకెళ్ళి దెబ్బ దెబ్బ ఒడ్డు కొట్టేసాం. మిగతా అయితే ఇక్కడే ఉన్నాయి. అక్కడ కొంచెం ఎక్కువ లోతు ఉండటం వల్ల మిగతా అన్ని చేపలు అక్కడికి వచ్చేసినాయి. మిగతా అన్నీ అయితే అక్కడక్కడ దోక్కున్నాయి. అదేంటిదిగా
అదే సుబ్బు నేను దరిద్రం చూడు,
ఆ రెల్లో కూడా ఇది వదిలేస్తుందండి
దీని అనేది చూడు, కాళ్ళ కింద ఉంది, కాళ్ళ కింద ఉంది.
అండి. ఇది చూడండి, ఇది వెరీ మ్యాజిక్ అండి అసలుకి. ఇదిగో ఈ కాలు కింద ఉంది.
అది అది రాదురా,
ఇప్పుడు దీన్ని ఎట పడుతుంది చూడు, పట్రా ఏ పట్రా, ఎట కూడా పట్రా, ఎట కూడా పట్టు.
అది పట్టలేమురా, జారుద్దురా.
దాన్ని గట్టిగా అదిమి పట్టిండు. రెండు చేతులతో పట్రా,
తోకుందిరా ఇది, తోక కాదురా ఇది. రే మా ఎంగ్లాయరా
ఏదో ఒకటి రెండు చేతులతో పట్రా.
తెప్పబట్టు ఎందుకు పట్టేది దాన్ని పట్టణం కూడితే చలి.
చలి చేయలేదు, బొంగులే చేయలేదు వీడే.
అరే ఒక సెకండ్, ఇదేంది తో ఇటు రెండు పక్కల తోకాలు ఉంది.
లేదంటే రెండు చేతులతో పైన ఇట్రా.
ఆహా ఇదే బొమ్మిడే
ఏంటది క్యాట్ బొమ్మిడాయా? ఓహో మిస్ అయిందండి,
బొమ్మిడే లేరా
మిస్ అయింది.
ఇదిగో అది
బొమ్మిడే, చిన్న బొమ్మిడే. అయితే చేపలు పట్టడంలో మా వాడు ఎక్స్పర్ట్ అండి, వాడి తర్వాత నేనే. ఇప్పుడు ఏందో ఒకప్పుడు నేను తెగ పట్టేవాడిని, ఇప్పుడు పట్టడం అసలు మొత్తం మర్చిపోయాను. నాకేంది చేప పట్టుకుంటే భయం అవుతుంది, అట్టుంది విచిత్రంగా.
ఉంటా
సో అయితే ఇప్పుడు మూడు నాలుగు కొండల మీద దొరికినాయి. ఇంకోటి కూడా ఉంది, ఆ ఒక్కదాని కోసం వెతుకుతున్నాను. ఆ ఒక్కది సంథింగ్ is missing, ఇక్కడే ఉంది, ఈ లొకేషన్లోనే ఎక్కడో, ఈ మదుగులోనే ఎక్కడో ఉంది. కాలా తగులుతా ఉంటే మనకు అర్థమైపోయింది.
బామర్ది రెండు కట్టలు వేసి దవ దవ చిమ్మితే దోశలతోటి రెండు నిమిషాలు అయిపోద్ది.
అయిపోయింది.
ఇంత పని లేకుండా దాంతో. దాని బదులు ఏంది,
ఓన్లీ వన్స్
ఒక్క కొంటమిల్లు ఉంది వంశీగా.
ఏం క్యారీ చేసాం అది కాదు.
క్యాట్ ఫిష్ కాదు అది, ఇంతసేపు తిప్పేస్తున్నారంటే కొంటమిల్లే ఖచ్చితంగా. దానికి షూరిటీ ఇవ్వచ్చు. వంశీ ఈ పాచిలో కూడా ఉంటాయి రారి
తర్వాత అయినట్టు అది గెలుపు గెలపోతుంది.
చూస్తున్నా.
అరే సుబ్బు,
ఇదిగా
అరే వస్తనే ఉండు. అదేంటిదిరా?
కొండ్రమిల్ రోజుగా కొండ్రమిల్ రా.
అరే నువ్వు ఆగు.
ఇదిగో చిత్రంగా ఇది నా కాలు కింద.
ఇది ఎక్కడ ఉంది తలకాయ? ఇదిగో తలకాయ ఇదిగో ఏడ ఉంది తలకాయ ఉంది, ఏడ ఉందిలే.
ఇదిగోండి, ఇదిగో కనబడుతుందా? తలకాయ ఇటు పక్క ఉంది.
తీరా కాలు కాలు తీరా యాడికి పోద్ది, అసలు యాడికి పోదు.
గట్టి పెట్టుకో, గట్టి పెట్టుకో.
నా చేతి నా చేతిలో పడితే ఆడి నా చేతిలో పడితే ఆడపోద్దిరా.
మ్యాజిక్ మ్యాజిక్, అది మ్యాజిక్. రే కొట్ట పట్టుకే, కొట్టు కొట్టు కొట్ట కొట్ట కొట్టు కొట్ట కొట్ట. అది దీని అక్క దీని ఇది ఏం పని చేసిందండి ఇది. అది మొత్తానికి ఏదో పట్టుకున్నాం.
అర్థం
ఇట్టు ఇట్టుడే అయ్యో మళ్ళీ పడ్డది. ఈ తడ ఒడినే పడ్డదిలే, ఇంక మనకు బాధలేదు. ఏ చూపిరా, ఏ అది కొండ్రవేళ్ళు. అది నేను అనుకున్నాను ఇటు మా తొక్కుతున్నా.
అదే కిలకలు చెప్పాక మళ్ళీ వద్దాం ఉండరు దీంట్లోకి. అరే మళ్ళీ వద్దాం,
అది ఉండేరా అందరికి పక్క కొద్దిగా సాఫీ అవుతాయి, అందరికి ఇటు తొక్కుతూ ఉండు. నేను ఇక్కడ తొక్కి చూస్తా ఉన్నా, అదంతా తొక్కున్నాను వంశీగా. ఒకటి రెండు తగులుతాయి
పక్క పక్కన పోతే ఏం కాలు పడిద్ది.
అక్కడ ఉండాలి వంశీగా. ఇది నువ్వు గ్యాప్ పని కూడా తొక్కు.
లేదు ఇంటి తోకని పడిద్ది.
సో అయితే ఇక్కడ ఉన్నట్టు ఉంది చూడాలి. దాంట్లో ఇంకోటి ఉంది యాక్చువల్లీ, దాన్ని దాన్ని కూడా పడదాం. ప్రస్తుతానికి అయితే దీన్ని పడదాం. ఇదేదో చిన్న విచిత్రంగా దొరికిందండి. అసలు యాక్చువల్ ఉండవు అనుకున్నా.
కవర్ తీసుకోలేదు కదా మనం.
కవర్ కాకపోతే మన దగ్గర ఎన్ని టెక్నిక్స్ ఉన్నాయి.
వన్నల్లా
బండి ఉంది, తర్వాత మన అవి కడతాంగా, పగ్గాల పగ్గాల చెగ్గాల కడతాం దవలకేసి. ఐడియా ఉందా మంచి? ఇక్కడ ఉన్నట్టు ఉందిరా, కదులుతుంది.
లేదు సుబ్బు,
ఇక్కడ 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 కదులుతుంది.
ఉంటే కదిలిద్దిరా.
ఏయ్ కొండ్రమెల్లు అది మాట వేసినట్టుండిద్ది, కదలాడలే కదల కా కదలాడలే కదలాడదు తొక్కపోతే.
కాలకలు పడదాం.
అయితే బరిగొడ్లన్నీ ఇక్కడే తిరుగుతూ ఉంటాయి శుభ్రంగా. ఇంకా మేబీ ఒక కొండ్రమెల్లు ఉంది, దాన్ని కూడా పడదాం. అంతలోకైతే ఈ ఇంతలోకి చిన్న చిన్న మడుగులు ఉన్నాయి కదా, ఈ కొరమెల్లు యాక్చువల్లీ ఏం చేసిందంటే అది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ అవ్వాలని ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటుంది.
లేదురా అదేం
సో అయితే ఎక్కడ చిన్న మడుగులు కనబడతాయో అక్కడ దూరుతూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం అంటే దాని యొక్క స్ట్రాటజీ మనం క్యాచ్ చేసేసి ఇగో
ఉందా?
లేదు లేదు లేదు
అదే ఎట్లా అవుతుంది సుబ్బు.
అదే అదే లోతున్నగా ఉంటాయి ఖచ్చితంగా. సో అయితే దాని యొక్క స్ట్రాటజీ మనం అదే అక్కడ చూద్దాం.
అది ఆడ ఉంది ఇప్పుడైతే ముందు వాటిని తయారు చేద్దాం పా, తర్వాత వద్దాం అవసరం అయితే.
అది ఆడిపోతాయి, అవి ఆడిపోతాయి రారా.
మరి దెంగేస్తుంది పోయి.
అయితే ఆ కొండలన్నీ చూద్దాం. ఓకే చూసారు కదా అసలు ఈ ఎన్ని చేపలు దగ్గర దగ్గరగా ఒక ఇదే ముప్పై కేజీ ఉండేది, ఇవన్నీ అర కేజీలు ఉంటాయి, ఇది ఒకటి పావు కేజీ ఉండేది.
ఈ మూడు వందల
అంటే దగ్గర దగ్గరగా ఒక మూడు కేజీలు చేపలు ఏమి దొరికినాయి, మూడు కేజీలు కొండల మీద దొరుకుంటాయి సుమారు మొత్తమేనా.
ఏ సంచి
ఇదిగో అరే ఒక్కదిరే ఎందుకు ఏడే పెట్టు, తర్వాత తీసుకో.
ఒక్క కంచం అలా గుంటలు వేద్దాం రా, అలా గుంటలు వేసుకుందాం,
ఆహా తర్వాత దొరకమేమో.
సింపుల్ దొరుకుతాయి.
యాడ బావులేరా, ఒక రోజు అంతా నేను ఉంటాయి ఎట్టగే.
అంత నమ్మకం లేదు దొర.
యాడ బాగుందిగా పట్టే ఒకటి మీద
అదే దూరం పెద్ద నాలుగు చిన్న నాలుగు చిన్న
నాలుగు కొండ్రమెల్లు. అబ్బా అబ్బా ఇప్పుడైతే కొండ్రమెల్లు ఫ్రై చేద్దాం మనమైతే. మొత్తం ఒకటి పులుసులా చేద్దాం, రెండోది ఏదో ఒకటి చేద్దాం.
గుడికి
ఏ ఏ కాడికి ఫ్రై చేసుకున్నాం అండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు వైన్స్లో చేస్తాం.
ఊరి దీంట్లో దేవుడి బొమ్మలు ఉన్నాయి.
దేవుడు బొమ్మలా ఏమన్నట్టు బట్ అది ఏ కాడికి ఫ్రైలు చేయడానికి ట్రై చేస్తాం. ఇది వచ్చేసి బొమ్మడే, బొమ్మడే ఎప్పుడే చచ్చిపోయిందా?
అది వద్దులేరే,
అయ్యో ఇది బతికే ఉంది, అయ్యో ఇది బతికే ఉంది.
అది ఎంత ఇది
అయితే ఇప్పుడు మన చేప ఉండు రోజుగా మన చేప ఎక్కడుందో కనిపెడతా ఉన్నాండి.
కాసంత లోపల నిట్టే బయట ఉన్నది అటు అసలు చూడబోక అప్పుడు
దాని పైన ఏకలు ఉంటాయి
ఏకలు కాని రావులే,
కానో సరే.
ఇప్పుడు కాని రావులే కానీ రా.
అరే వంశీ ఇప్పుడు రెండు అనుకున్నప్పుడు ఒకటి క్యాట్ ఫిష్ పట్టేసావు కదా, ఇంకంటే ఇప్పుడు రెండోది ఉండాలి.
అది బతక అది బతుకు లేదు.
అది చచ్చిపోయిందిలే, కిల్లర్ క్యాట్ ఫిష్ని అయితే చంపేసాం. అరే వంశీ లేకుంటే ఈ చేప ఇటు రావచ్చు కదా, ఇక్కడున్న చేప అక్కడికి వచ్చింది అనుకోవచ్చు కదా, అట్టంటావా? ఒకటి వస్తే ఇక్కడే మూడు కేజీ చేపలే ఉన్నాయి చిత్రంగా.
నేను ఒక్కడు కూడా తగల మధ్యలో
చూస్తున్నామండి. ఏందో ఇదేదో మాయమైనట్టుంది. ఇంకోటి ఉంది, దాని ఎక్కది ఆడ బురదలో దోక ఉంది, దాన్ని కూడా తీసి ఉందా?
బురద మచ్చ చిన్నది
ఎక్కడో దోకుంది ఈ బురదల్లోనే, ఎక్కడ మిస్ అవ్వదు. మన దగ్గర ఉన్న స్కిల్స్ అన్నీ ఉపయోగిస్తాం, దాన్ని ఎట్టైనా పడతాం. దాంట్లో దాంట్లో సచ్ లేదు.
లేదా లేదు
ఏ ఒకటి ఉందిరా. అయితే అండి ఇక్కడ ఒక పెద్ద చేప ఒకటి ఉంది, దాని ఎక్క అది తిప్పిస్తుంది తెగ, అందుకని చెప్పేసి దానికి తద్దినం పెడదామని చెప్పి ఇట్టగా చిన్న కట్ట ఒకటేసి పాచితోనే ఒక చిన్న కట్ట ఒకటి వేసాం. చిన్న కట్ట వేసి సగం నీళ్ళు తగ్గితే చాలు దాన్ని అమ్మని పట్టేయచ్చు అన్న ప్లాన్ తోటి మేము ఇప్పుడైతే చిన్న గుంట వేసి ఈ నీళ్ళన్నీ ఇటు పోయేటట్టు చేసి
అర్జ అర్జ
చేస్తున్నాం. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. పెద్ద చేపే ఉందండి దీంట్లో, పెద్ద చేప ఉంది. అన్నీ అయితే ఇటే తీసుకుపోతున్నా నీళ్ళన్నిటిని.
ఏ కాడికి నీళ్ళన్నీ రే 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 నీళ్ళు వస్తున్నాయి రా.
ఇదిగో
అదు అదు
ఈ మధ్యలో ఈ మధ్యలో తిరుగుతుంది.
అద్దుకో, ఏ నీళ్ళు దింపరా.
చిమ్ము ఇద్దరం కలిసి దీన్ని తొందరగా అయిపోతున్నా. గట్టండి చిమ్ము నువ్వు అది పట్టుకొని
సో అయితే చిమ్మేద్దాం మనం కూడా.
సరిగ్గా జిమ్ము ఏం కాదు.
ఏ మంచిగా కట్టి అక్కడ చిత్రంగా ఉంది కదా. ఇటు జిమ్మి దాని దెబ్బ దెబ్బ నాలుగు నా చెమ్ము నీళ్ళు జిమ్మి దింగి నేను పట్టుకుందాం. మంచిగా నువ్వే పట్టుకునేది చూడరా, దానికి అమ్మేస్తుండ్రా.
చూస్తున్నానయ్యా.
ఆ నీళ్ళు వస్తున్నాయి రా, కట్టమేం చెమ్మకురా.
అరబాకు నువ్వు. ఒరే ఒరే తుబ్బు తుబ్బు ఇదిగోరా.
అర్రే ఇది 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 ఏడుకు ఏడుకొచ్చింది ఏడుకొచ్చింది.
ఆగా ఆగాగు నువ్వు ఆగు నువ్వు ఆగాగు.
అడే
ఇదిగో ఇది చిన్నదే,
పట్టుకోరా ఏదో ఒకటి.
అది పట్టుకున్నా కదరా, ఎందుకు కంగారు పెడతాను నన్ను?
ఒకటి దొరికింది, ఇంకోటి ఉందిరా.
ఇదిగో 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 ఆగు.
ఇదిగో ఇదిగో
పాసికాడు ఏడుకు వచ్చింది ఆగు. అదిగో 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 అటు వచ్చింది
ఇదిగో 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 కనబడిందా కనబడిందా? ఎట్టెక్కింది అది? దిగు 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 దిగు.
ఉందా హే. అదిగో
మంచి దాంట్లో చేపలు చూడరా, దాంట్లో చేపలు చూడరా.
ముందు దాన్ని పడితే
కాదురా దాంట్లోనే చూడు చెబుతా. ఒకటే ఉంది,
ఇదిగో ఏడ ఒకటి, ఇదిగో రే ఏడ ఒకటి తిరుగుతుంది, రెండు తిరుగుతుంది ఏంద్రా నమ్మ.
ఏడు తిరుగుతుందా? ఇగో ఈ కొద్దిగా ఈడ. సరే అండి, మొత్తం బట్టే చూపిస్తాను.
ఇదిగో ఇదిగో ఇదిగో
ఇది కొంచెం లేట్ అయిపోతుంది, ఇది తొందరగా ఇద్దరు బట్టే ప్రాసెస్ అయితే తొందరగా అయిపోయింది. చూడండి చాలా కష్టపడి అయితే రెండు కొండలు పడ్డాయి మళ్ళీ. ఏది అప్ప సార్ వేరే
చూపిస్తే బాగుంటుంది కానీ పట్టిన చూపిస్తుంది.
ఏం కావాలండి, ఈ పట్టడం కుదరలేదు. ఈ ఎట్ట పట్టింది తెలుసా, ఎట తీసుకొచ్చి ఆడుంది. కాదు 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 అదుకురా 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 అటు పట్టుకొని అటు వేసాం. మళ్ళీ ఇంకో షాప్ ఎట్ట పట్టింది తెలుసా, ఇంకో షాప్ అయితే ఇది ఇది పచ్చ కౌంటర్ మేలు.
మళ్ళీ దాన్ని రెండు
దీన్ని అది ఎట్ట పట్టి ఉంటే ఇది కూడా అట్టే అట్టే అంచుకుంది.
పట్టలేదు సార్.
అరే వద్దే వద్దే ఒరే ఎందుకురా లేనిపోయింది చేస్తావు మంచిగా. అదిగో అట్ట అటు వచ్చిందని అటు ఇస్తున్న విషయం అట్ట అంచుకుంది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
అరే వద్దే వద్దే ఒరే ఎందుకురా లేనిపోయింది చేస్తావు మంచిగా. అదిగో అట్ట అటు వచ్చిందని అటు ఇస్తున్న విషయం. సో అయితే మీకు ప్రాక్టికల్గా చూపించాలని చెప్పి చూపించాను. సో అయితే ఇంకో కొండ రూపాయలు కూడా ఇక్కడ ఉంది, దాని అక్క దాని ఎవరు కూడా తెలుస్తుంది. ఇప్పుడు మంచి నీళ్ళు కడతీరా
ఉంటా ఉంటా ఒక నిమిషం ఆగురా. కట్టం తెత్తుకు సుబ్బు ఒక దెబ్బ
ఎత్తుకో.
కట్టం కదా.
ఆ మధ్యలో తీ మాకు, మధ్యలో తీ మాకు, ఇటు ఇటు తెద్దాం.
సన్న బొక్క తీట్లా సన్న బొక్క పెట్టు, సన్న బొక్క చాలు, ఎక్కువ అవసరం లేదు.
అదే అదే. సో మళ్ళీ ఏం చేస్తున్నాం అంటే ఇటు పక్క రెండు కొండలు ఉన్నాయి.
వన్ ఈ దగ్గరకు వచ్చింది
ఆహా ఉన్నాయి ఉన్నాయి. సో అయితే వాటిని కూడా పడదామని మళ్ళీ ఇంకో చిన్న స్ట్రాటజీ ఎంత వాడింది. ఇటు పక్క నీళ్ళు అటు పంపిస్తున్నారు రివర్స్. ఇంతకాడ కసి నీళ్ళు ఇచ్చాం, ఆ కసి నీళ్ళు కాడ చింపేసాం మొత్తం. ఇప్పుడు అటు వచ్చి అటు పోతీరా, అటు పోతీ చూడు.
నేను కాలు పెడతాను, ఎందుకు పోయేటప్పుడు అర్థం ఇదిగా. ఒరే వీడు
సో అయితే అది కూడా బట్టకి చూపిస్తాను.
ఇప్పుడు వచ్చిందా?
ఇదిగోండి ఇటు నీళ్ళు ఇటు పంపిస్తున్నాం కదా, దీనిలో చేప ఇది తీరా. అదిగోండి గట్టి పట్టు గట్టి పట్టుకుని ఊరి పెద్ద కొండరవేలు అండి ఇదైతే, పెద్ద కొండరవేలు నాయనో, ఇదైతే పెద్ద కొండరవేలు. అమ్మా నాయనో సమానంగా పడ్డాయండి. ఒక అటు అటు తక్కువ కాకుండా ఇటు పెచ్చు కాకుండా ఇద్దరికి ఒకటే వాటం, రెండు ఒకటే సైజు, రెండు ఒకటే సైజు, రెండు ఒకటే సైజు. ఒరి నీ ఎక్క ఇయ్యంద్రే, అన్నీ ఒకటే సైజులు ఉండేవి, వీళ్ళు సమానంగా ఉన్నాయి రోజు.
హలో
ఒరి ఇది బాతి రావురి.
అంకుల్ ఎవరి?
ఆహా ఉంది ఉంది ఉందిరా, నేను చూసా.
ఒకటే సుబ్బది పగల మరి నాకు
సో అయితే ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి కూడా నీళ్ళు ఎత్తుతున్నాం.
ఒక నిమిషం ఆగు. అన్నా
ఇంకో కోటర్లు కనబడుతుందా?
ఒక్క నిమిషం ఆగురా.
ఇంకో కోటర్లు కనబడుతుంది కదా, దాన్ని ఇప్పుడే ఇప్పుడే చిమ్మాను.
ఇప్పుడు దాన్ని ఇసురు తెంగుతా ఉండు అన్న, మళ్ళీ
నీళ్ళు కాసినాయి, తగ్గి నీళ్ళు తగ్గికెళ్ళి బయటపడింది.
బాయ్
నేను ఈ కాసి కూడా జిమ్మేస్తాను. ఈ కాసి కూడా జిమ్మేస్తే జాగ్రత్త పట్టరా, అవి అట్ట పట్టుకొని అటు కొట్టాలి, అటు నూకాలి, అటు నూకితే అటు ఒడ్డు పడింది.
అక్కడ తెంగాల
అది మ్యాజిక్.
ఈడులో నా దాగుంది. అయిపోయింది.
బాబు ఏడు తగిలిందిరా చేపలు ఏమంటే
క్యాట్ విషయం అంటే ఏడా
మాకు ఈ చాలే,
ఇంకో గుంట రేపు పది రేపు వద్దాం రేపు.
వంద చేపలు తాగుండి ఏంటి
ఒప్పో మాకు అయ్యొద్దులే,
ఈ చాలు ఈ పూటకి.
మాది వైకట్టు
బొమ్మర్ది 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 ఇదిగోరా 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 ఇదిగోరా. ఇదేంది?
కొమ్మలు పడిపోతుంటే
అరే రే అరే నీ అక్క ఇదిగోరా. ఇదిగో ఇదిగో కనబడుతుందా?
నీ ఏడు ఇంకోటి ఉందిరా, ఏడు ఇంకోటి ఉంది,
ఇది కనబడుతుందా? ఇది కనబడుతుందా? కనబడిందా?
ఏడు ఇంకోటి ఉంది. కొమ్మలు పడిపోయి నూనె డబ్బా తెచ్చుకుంటుంటే ఐదులాడుతుంటే కనపడ్డాయి.
ఏదది?
తీసారా స్వామి? అదో పీకే కదా ఇంకోటి కాలు కడతాయి.
ఇంకోట్రా చూడు దాన్ని కూడా. సిమ్ముకోవడం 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 సిమ్ముడికి సిమ్మండి. ఏరా
ఇంకోటి ఉంది ఏ గదులు నేలలో ఉండి అవసరం.
అరే లేరా, చేయి పెట్టు, పని పెంట చేసి పెంటనా
ఏదిరా అది నీళ్ళు వస్తున్నాయి నీ అక్క నీళ్ళు వస్తున్నాయిరా.
కొట్టు.
ఇంకో ఒకటి ఉంది.
చిన్నది అది వదిలి పెడదామా?
ఆహా అది వదిలిపెట్టరా లేవు, పడితే మొత్తం ఒకసారి పట్టిన ఒకటేలే. దాని దూరం అది ఏడుందో
అది చూస్తున్నా నాకు, నువ్వు ఒక కొత్తలో నాకు కాదు. యూట్యూబ్ ఆన్ చేసింది కదా,
ఏది ఇదే నీళ్ళు నిజమే కనపట్ల.
చిన్నది కదా, అప్పుడే కనపడదు. ఏళ్ళు పెడతాను
ఏంది
దొరకలే. ఇదిగో ఏడు వందలు ఇది పెట్టే ఉందా బాయ్? ఏది నాకు కనపడలే.
ఇదిగోరా వాడలేస్తాను చూడండి, ఇవిడు బాగా వాడికేస్తాను. ఒంటరి వెళ్ళే ఇది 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 ఇజ్జుడు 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 దీని చోతకి ఇదేరా, దాని చోతక రండి ఇదిరా.
ఇది
ఈ రెండు ఈ రెండు జోత అయ్యారా బువ్వ.
ఏదిరా? దీని చిన్న పడుతుంది సుబ్బు. ఉండరా, ఇది పక్కన పెట్టు.
ఈ రెండు జోతలు చూడు, ఇదిగో
ఇది దేనికే కొద్దిగా
ఆ చేయకాడ దెంగపోండిరా ఏమైంది కానీ
ఆ పెచ్చ పక్కన పెట్టి ఈ రెండు ఏ జ్యోత
అది కాదు, ఆగురా.
ఏడ పట్టారు ఇక
పెదకాలంలో.
ఈ వద్దురా సుబ్బు, ఇదే నా పక్కన తెంగాలి, పక్కన తెంగిటు ఎంగుదా ఉండు.
ఏడ పడుతుంది చూడు.
అది
ఎంతసేపు ఏం చేస్తున్నారా?
ఇదే జాగ్రత్త. నేను
సో ఇది చూడండి బాగా లేస్తున్నాను
మంచిగా మంచికి.
అరే పాము వెళ్ళి తెచ్చిన ఎందుకు కొంచెం
పో.
మరి ఇంకదే ఉన్నట్టు ఏంట రేట్లు
నాన్న ఇటు పాము వెళ్ళి తెచ్చిండా?
అది ఇది సంగతి.
దేంగి
ఆ దాంట్లో మూడు వేసుకుని అదేరా అప్పుడు కూర కొత్తగా నీకు.
అదే నాకు వద్దులే పో.
సరే సరే బాగా కూడా అయిపోయినాయి. ఏ ఇంతవరకు మన చేపలు గోతం ఒకటి.
ఏడ గుడ్డు పళ్ళు అవుతాయి?